Next Shreyansh.
Excuse me madam.
Yes, come in. చెప్పండి, ఏంటి మీ problem?
Heart problem madam.
తాతగారికా?
నాకే.
మీ హార్ట్ చాలా వీక్ అనుకుంటాను.
అవును మేడం, సడన్గా వీక్ అయిపోయింది.
అయితే వెళ్ళి కార్డియాలజిస్ట్ని కలవండి.
వద్దు మేడం, నా హార్ట్కి మీరే ట్రీట్మెంట్ ఇవ్వగలరు. ఒక్క వారం రోజులు ఇక్కడ ఉండిపోమంటారా?
అంటే నన్ను ఇక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నావా?
అయ్యో అలా ఏం లేదు మేడం.
మరి కాకపోతే ఏంటి? నేను కార్డియాలజిస్ట్ని కాదు. ఈ హాస్పిటల్లో నీకు ట్రీట్మెంట్ చేస్తే నాకున్న ఉద్యోగం కూడా ఊడిపోతుంది.
ఏ పోతే పోనీ ఏదో ఉద్యోగం, ఆ ఉద్యోగం నేను ఇస్తా. అదే నా భార్య పోస్ట్.
అంత భారీ పోస్ట్ నాకు అక్కర్లేదు, కానీ వెళ్ళి వేరే వాళ్ళని వెతుక్కోండి.
ఒక్కసారి మీ సెటస్కోప్ నా గుండె మీద పెట్టండి ప్లీజ్ మేడం, ప్లీజ్ పెట్టండి మేడం.
బా, నీ రోగాన్ని నేను కుదర్చలేను.
కుదర్చగలరు, మీరే కుదర్చగలరు. వినండి వినండి, అందరి గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటే నా గుండె లవ్ you love you అని కొట్టుకుంటుంది.
ఏం మిస్టర్, సీరియస్గా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
Sorry madam, five hundred rupees fee కట్టా, ఇక్కడి నుంచి వెళ్ళను.
నర్స్, ఇతని ఫైవ్ హండ్రెడ్ ఇతనికి రిటర్న్ చేసేయండి.
సారీ మేడం, మేమేదైనా ఇస్తే రిటర్న్ తీసుకోవడం మా ఇంటా వంట లేదు. అది డబ్బైనా హార్ట్ అయినా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావయ్యా? బయట నాకు పేషెంట్స్ ఉన్నారు.
అయితే రేపు ఒంటరిగా నక్లెస్ రోడ్ దగ్గర రండి, అక్కడ కలుద్దాం. కావాల్సినంతసేపు ప్రేమించుకుందాం. అప్పుడు నా గుండెలో భారం తగ్గుతుంది.
నా గుండెలో భారం పెరుగుతోంది.
చూసారా చూసారా, మీ గుండెలో భారం పెరుగుతుంది అంటున్నారు, కానీ ప్రేమించను అనట్లేదు.
ఛే,
ఎందుకంటే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూసుకునేది నేను మాత్రమే. ఒక్కసారి వచ్చి చూడండి. రేపు నక్లెస్ రోడ్కి రా.
నేను రాను,
మీరు వస్తున్నారు,
నేను రాను,
మీరు వస్తున్నారు,
నేను రాను,
మీరు వస్తున్నారు,
నేను రాను,
నువ్వు వస్తున్నావు.
నేను రాను.
అది మా బ్రోకి, ఇది నాకు. ఎరా, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
నువ్వు ఫోన్ చేసావు బ్రో?
ఒకసారి నీ ఫోన్ చూసుకో, ఎన్ని మిస్డ్ కాల్స్ ఉంటాయో.
ఏమో వినబడలే.
సరే కూర్చో. ఏమైనా తిన్నావా?
ఆకలేదు బ్రో.
సర్లే కానీ మందేద్దాం.
వద్దు బ్రో, తాగాలని లేదు.
పోనీ పడుకుంటావా?
నిద్ర కూడా రావట్లేదు బ్రో.
నాకిప్పుడు అర్థమైందిరా, కడుపుకు ఆకలి లేదు, మందు తాగాలని లేదు, కంటికి నిద్ర పట్టలేదు.
ఆఖరికి నా ఫోన్ వచ్చి వినపట్టలేదు. ఇది అదేరా,
ఇది అదేనా? అదంటే
నా బ్రో లవ్లో పడ్డాడు. ఏంటేంటి అదంతా సిగ్గే? ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
అదే బ్రో, మొన్న నీకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసిందే డాక్టర్ సాంప్రదాయ, ఆ అమ్మాయే.
అబ్బా, సాంప్రదాయ, చాలా సాంప్రదాయం పిల్లరా. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చిందిరా. ఆడదిక్కులేని మన ఇంటికి సాంప్రదాయ అడుగుపెట్టిందంటే రే నీ దశ తిరిగిపోద్దురా. ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు మాత్రం ఆ అమ్మాయినే ప్రేమించు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలరా. నా ఫుల్ సపోర్ట్ నీకే.
నాకు తెలుసు బ్రో, నీ ఫుల్ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుందని. కానీ
కానీ ఏంట్రా?
ఆ అమ్మాయి ఒప్పుకోవాలి కదా.
రేయ్, ఇంతకీ ఆమెతో మాట్లాడావా?
మాట్లాడాను, నక్లెస్ రోడ్ కూడా రమ్మన్నాను,
ఏముంది
రానంది.
మరి? అదే నువ్వు పిలిచినంటే ఎగేసుకుని రావటానికి నీలాగా అల్లరిపిల్ల కాదురా. డాక్టర్ అమ్మంటే చాలా సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చిందిరా. అందులోనూ ఆడపిల్ల. అంత మాట అన్నా కూడా నిన్ను ఇష్టపడింది అయితే చెప్పు తీసి కొట్టేది. నేను రాను అంది అంటే తప్పకుండా వస్తుందని అర్థం. అంటే ఆ అమ్మాయికి నీ మీద ఎంతో కొంత అభిమానం ఉందిరా. అంటే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరులే. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
అంతేనంటావా?
అంతే. Don't worry, all the best, go ahead. Cheers.
Cheers!
Take it.
Thank you.
Ooh, oh baby, oh baby, yeah.
Okay
అన్నయ్య.
తమ్ముడు, ఆ హార్డ్ డిస్క్ తీసుకున్నావా?
లేదన్నయ్య, శ్రీహాన్స్కి అప్పచెప్పాం కదా, వాడు తెచ్చిస్తా అన్నాడు.
నిన్న అనగా కదా చెప్పింది, ఇలాంటివి స్పాట్లోనే తీసుకోవాలి. అస్సలు టైం ఇవ్వకూడదు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు.
అలాగే అన్నయ్య, నేను ఫోన్ చేసి తెప్పించుకుంటా.
ఆ సరే గాని సౌదీ నుంచి ఒకడు వస్తున్నాడు, రేపు మధ్యాహ్నం ఫ్లైట్లో దిగుతున్నాడు. హైదరాబాదులో ఎల్లుండి వాడు మళ్ళీ రిటర్న్ అవుతున్నాడు. వాని ఫోటో సెండ్ చేస్తాను, అర్థమైంది కదా? ఎల్లుండి వాడు
<laughs> అన్నా, వాడు ఫ్లైట్ ఎక్కకూడదు, పాడెక్కాలి అంతేగా.
<laughs> That is ఆది విష్ణు తమ్ముడు.
<laughs>
ఓకే <laughs> Baby lovely.
రైట్ అన్నా.
Boss, your Indian girlfriend is waiting.
Hello
ఎరా ఎక్కడా?
అన్న, చిన్న పని మీద బయటకు వచ్చానా?
రేయ్, నీకేం చెప్పానురా? హార్డ్ డిస్క్ తీసుకున్నావా?
అబ్బా సారీ అన్నా, ఓ వన్ అవర్లో నీ ముందుంటా.
వన్ అవర్ కాదు, నీకు టూ అవర్స్ టైం ఇస్తా. టైంకి రాలేదో ఆ నెక్స్ట్ అవర్ నువ్వు ఉండవు, జాగ్రత్త.
టెన్షన్ తీసుకోకన్నా, వస్తున్నాను చెప్పా కదా. హలో ఎస్ఏ గారు, వస్తున్నా, హార్డ్ డిస్క్ తీసుకురండి.
ఇదిగో డేటా. జర్నలిస్ట్ సుభాష్ గారు మనము ఈవినింగ్ కలుస్తున్నాం, మాట్లాడాలి.
అన్నట్టు ఒక కాపీ మీ దగ్గర ఉందిగా?
ఉంది. సుభాష్ దగ్గర ఒక కాపీ, నా దగ్గర ఒక కాపీ ఉంచాను.
సరే, అక్కడ హార్డ్ డిస్క్ కోసం వెయిటింగ్, సాయంత్రం కలుద్దాం. ఓకే.
జాగ్రత్త.
ఇదిగో నా డేటా.
Very good.
చూసేవన్నా, మనకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎలా డీల్ చేయాలో అలానే డీల్ చేయాలి.
గుడ్.
టెన్షన్లు పడితే అనవసరంగా బీపీలు పెరుగుతాయి.
రేయ్, నువ్వు చాకులాంటి అడివనే కదా పెద్దన్న నిన్ను నా దగ్గర పెట్టుకోమన్నాడు. సరే, నీకేం చెయ్యాలి?
నేను చేయందంటూ ఏమీ లేదు. నువ్వేం చేయమంటూ త్వరగా చెప్పు, అది చేస్తాను. కాకపోతే ఫ్రీగా చేయనన్నా, నాకు ఖర్చులకు కావాలిగా. మా బ్రో చెప్పు బ్రో.
రేయ్ ఎక్కడున్నావు?
ఆదిశేష్ అన్న దగ్గర ఉన్నాను, ఏమన్నా అర్జెంటా?
రేయ్ అర్జెంట్ అంటే ఏంట్రా? అర్జెంటే. నువ్వు పొద్దున్నే నెక్లెస్ రోడ్డుకు వస్తానని సాంప్రదాయకి మాటిచ్చానన్నావు, మర్చిపోయావా?
Oh sorry sorry bro.
ఆ అమ్మాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అక్కడ, అర్జెంటుగా వెళ్ళు.
Thank you so much, thank you bro.
Okay, all the best.
రేయ్ ఆగరా ఆగరా, పనుందరా.
తొందరగా చెప్పన్నా, అర్జెంట్ పనుంది, ఏమనుకోకు.
దుబాయ్ నుంచి ఒకడు వస్తున్నాడు, వాడిని వేసేయాలి. టైం లేదు, ఎల్లుండే రిటర్న్ అయిపోతున్నాడు. వాడు వెళ్ళేలోపు వాడిని వేసేయాలి. నీ వల్ల అవుతుందా?
చెప్పాను కదన్నా, ఏదైనా చేస్తా అని. సరే, వాడి ఫోటో డీటెయిల్స్ పంపించు, నీ పని అయిపోతుంది.
సరే, నీ బ్యాంక్ డీటెయిల్స్ నాకు పంపించు, ఖర్చులకు మనీ ట్రాన్స్ఫర్ చేస్తా.
అలాగే అన్నా, అలాగే. Thank you, thank you so much.
ఎంతసేపు వెయిట్ చేయాలి? టైం అవుతుంది, ఇంకా రావట్లేదేంటి? ఛ.
ఛీ, అనవసరంగా వచ్చినట్టున్నా. వచ్చాడండి.
నా ప్రేమను యాక్సెప్ట్ చేసి నా కోసం వచ్చినందుకు thanks.
ఆగాగు, నువ్వు చెప్పినట్లు నేను ఇక్కడికి వచ్చానంటే నిన్ను ప్రేమిస్తున్నట్లు కాదు, ప్రేమించట్లేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, అలాంటి ఆలోచన కూడా పెట్టుకోకు.
ఇది చెప్పడానికి ఇంత దూరం రానక్కర్లేదుగా.
రానక్కర్లేదు, కాకపోతే కుర్రాడివి, కాస్త మంచోళ్లా ఉన్నావు, అందులోనూ నన్ను ఒకసారి రక్షించావు, అందుకే కృతజ్ఞతాభావంతో.
ఇంకా నయ్యం సోదర భావంతో లేదుగా.
నేను అలా అన్నానా?
చూసారా చూసారా మీకు సోదర అనే శబ్దానికి ఎంత చిరాకు వచ్చిందో. మీరు నన్ను తెలియకుండానే ప్రేమిస్తున్నారు.
అవును, నేను నిన్ను ఒకటి అడుగుతాను, స్ట్రైట్గా చెప్తావా?
అడగండి చెప్తా.
నేను నిన్ను ప్రేమించడం లేదా అని పక్కన పెడితే నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు?
మేడం, మీరు డాక్టర్ కాబట్టి ఎందుకు, ఏమిటి, ఎలా అని అడుగుతారు. రోగాలు పుట్టడానికి, మనుషులు పుట్టడానికి కారణాలు చెప్పగలం, కానీ ప్రేమ పుట్టడానికి కారణం ఎలా చెప్పగలం చెప్పండి?
తెలివైనవాడివే. ఏం చదువుకున్నావు?
M A sociology.
ఓహో, సమాజాన్ని చదివావన్నమాట.
ఏదోలే మేడం, అంతా ప్రైవేట్ చదువులు, మొత్తం కరస్పాండెన్స్, తాత రికమెండేషన్. అవును, మీరు డాక్టర్ అయితేనే పెళ్లి చేసుకుంటారా? కొంపదీసి నన్ను మెడిసిన్ చేయమంటారా?
మాటలు నేర్చింది సరే, ఇప్పుడు నిజం చెప్పు, నీ లవర్ లిస్ట్లో నేను ఎన్నో నంబర్?
చచ్చా, ఇప్పటి వరకు ఇలాంటి ప్రేమలు ఎవరి మీద కలగలేదు. అయినా ప్రేమ అంటే ఏదో పిచ్చి అనుకునేవాణ్ణి. ఒక్కొక్కడు చేతుల మీద కత్తులతో పొడుచుకోవడం చూశాను. అమ్మాయిలైతే గుండెల మీద, వీప్ మీద తన లవర్ పేరు పచ్చబొట్టు పొడుచుకోవడం. అయినా ఇదంతా పిచ్చి అనుకునేవాణ్ణి. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది మనసుకు నచ్చి చేసే పనులని.
సరే, ఒకవేళ నేను కాదంటే?
కాదని ఎందుకంటారు? ఆ దేవుడు నిన్ను నాకోసం, నన్ను నీకోసం పుట్టించాడు. అవును, కొంపదీసి నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఒకవేళ ఉంటే?
నా కర్మ అనుకుంటాను.
సరే, బాయ్ ఫ్రెండ్ లేడు, అయినా నేను నిన్ను ప్రేమించకపోతే?
మీరు నన్ను ప్రేమించేంతవరకు ప్రేమిస్తూనే ఉంటాను.
ఓకే, సరే అయితే నాకోసం ఏం చేస్తావు?
నేను నీకోసం అచ్చేస్తాను ఇచ్చేస్తాను చెప్పను, కానీ చచ్చేంతవరకు ప్రేమిస్తాను. నీ ప్రేమ కోసం ఏదైనా చేస్తాను, చావమన్నా చస్తాను. నీకే కష్టం రాకుండా నా గుండెలో పెట్టుకుని అపురూపంగా చూసుకుంటాను.
చచ్చేదాకా ప్రేమించు.